ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
తీవ్రమైన ఆర్థిక సమస్యలు, అప్పులు, ధన సంపాదన లేక ఎవరైతే బాధపడుతున్నారో, అదేవిధంగా మనశ్శాంతి లోపించి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడతారో వారు ఆత్మహత్య చేసుకోకుండా, అదేవిధంగా ఏ పని చేయాలన్నా పనులు ముందుకు వెళ్ళక బాధపడుతూ నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. అదేవిధంగా అనారోగ్య సమస్యలు అంటే నరాల బలహీనత, బీపీ, షుగర్ జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో వీరు తప్పక గీతికా రామచంద్ర పీఠమునందు దుర్గామాతను ప్రత్యేకంగా పూజించాలి. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీరతాయి, మనశ్శాంతి లభిస్తుంది, వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తీరతాయి. అయితే గీతికా రామచంద్ర పీఠంలోనే ఎందుకు పూజలు చేయాలి అనుకున్నప్పుడు, ఇక్కడ అమ్మవారు స్వయంభూ రూపంలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి మహా మంత్రశక్తితో జపాలు చేస్తారు. ఆ మహామంత్రి జప ఆ మహామంత్రి యొక్క మంత్రాల యొక్క జపాల వలన, ఆ మహామంత్రాల యొక్క జపాల వలన ఆ మహాశక్తులు ఆ జపాలు చేసిన వారికి లభిస్తాయి. ఆ మహాశక్తులు లభించడం వలన వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీరి వేరే వే ఏదో రకంగా అమ్మవారికి దారి చూపిస్తుంది సంపాదనకి. ఆ మార్గంలో సంపాదన సంపాదిస్తారు, అంటే ధర్మబద్ధంగా. అదేవిధంగా మనశ్శాంతి లేక ఆత్మహత్య చేసుకునే చేసుకుందాం అనే వాళ్ళకి సరైన మార్గాన్ని చూపిస్తారు. చూపించడం వల్ల వాళ్ళు కుటుంబంలో ఉన్న కలహాలు తగ్గిపోయి మనశ్శాంతి లభిస్తుంది. అదేవిధంగా తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు, మెయిన్ ఈ కలియుగంలో అనారోగ్య సమస్య ప్రతి ఇంట్లో ఉంటుంది. ఆ అనారోగ్య సమస్య పరిష్కారానికి మంత్రజపమే ప్రధానము. మీరు మంత్రజపాన్ని ఎప్పుడైతే ప్రారంభిస్తారో వారు తప్పక సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ పీఠంలో అనేక వేల మందికి అప్పులు తీరాయి, సంతానం కలిగారు, అదేవిధంగా మనశ్శాంతులు లభించినాయి. తప్పక మీరు వచ్చి దర్శించి మీ యొక్క సమస్యను తొలగించుకోగలరు.